హలో అండి, హాయ్. ఇక్కడ వచ్చేసి ఏంటండి ఇల్లు ఇలా ఉంది చిందరవందరగా ఎక్కడొక్కడ పాడేసినాయి అనుకుంటున్నారా? ఇదేంటంటే ఇల్లు క్లీనింగ్ అండి. వీక్లీ వన్స్ అయితే చేస్తూనే ఉంటాను. అయినా ఎక్కడి నుంచి చేరుతుందో తెలియదు కానీ ఆ పేపర్సు ఈ పేపర్సు, సగం వాడి పాడేసిన పెన్సిల్సు, రాయని పెన్స్ అండ్ అలాగే రబ్బర్లు, పిన్స్ అలా ఎక్కడి నుంచి చేరుతుందో తెలియదండి. అండ్ ఇక్కడ బొమ్మ చూసారా అండి, నాకైతే ఇద్దరు అబ్బాయిలే కదండి, జడ వేయడం ఇష్టం. అలా దానికి జడలు వేస్తూ కూర్చుంటాను అనమాట. ఒకరోజు ఒక జడ వేస్తే మళ్ళీ నెక్స్ట్ డే ఇంకోలా ట్రై చేస్తూ ఉంటాను. చాలా బాగుంది కదండి బొమ్మ వచ్చేసి క్యూట్గా. అండ్ ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అయితే ఇద్దరు కూర్చొని ఇంకా టీవీ చూస్తున్నారు. ఈ చిన్నోడైతే చూడడానికి అలా ఉంటాడు కానీ అమ్మో, ఇది 1990 మూవీ ఉంది చూసారా అండి, దాంట్లో చిన్నోడు ఎలాగా మా చిన్నోడు క్యారెక్టర్ అదనమాట. అండ్ ఇక్కడ మా పెద్దోడైతే ఎంతో కొంత కొంచెం హెల్ప్ చేస్తాడండి, అర్థం చేసుకుంటాడు అని పిలుస్తూ ఉన్నాను. వాడే వచ్చి చేస్తూ ఉంటాడు నాకైతే అండి హెల్ప్. అండ్ మార్నింగే మొదలు పెట్టేసామన్నమాట. టీవీ యూనిట్ దగ్గర అయితే మొత్తం కూడా క్లీన్ అయిపోయింది. నేనైతే మాస్క్ పెట్టుకున్నానండి, తెప్పించుకున్నాను అనమాట. అసలు ఈ మార్చి నెల వచ్చినప్పుడండి, మార్చి నుంచి నిజంగా మీరు చెప్తే నమ్మరండి, 20 డేస్ నేను సిక్ అయిపోయానండి. అంటే డే విడిచి డే అనమాట, డే బై డే అనమాట. వన్ డే బాగుండేదాన్ని అండ్ వన్ డే మొత్తం టోటల్గా రెస్ట్ అనమాట. ఇంక చెప్పలేము, కళ్ళు తిరిగిపోవడం, కడుపు అంతా మామూలుగా పెయిన్, గ్యాస్ట్రిక్ అదొకటి ఉంది. ఇలా ఏంటంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానండి. అండ్ ఇంకా నాకు చల్లగాలి పడదు, దానివల్ల తుమ్ములు రావడం, డస్ట్ ఎలర్జీ ఉండడం, సైనస్, ఇంక ఇవన్నీ చెప్పుకోదగ్గ పెద్దవి కాదు, అలా అని చిన్నవి కాదనమాట. చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటే చూసే వాళ్ళకి ఏంటి బాగానే ఉంది కదా ఒక్కరోజు నాకే తెలియదు విచిత్రంగా వర్క్ అంతా చేసుకుంటానండి, ఓపిక చాలా ఉంటుంది. అదే నెక్స్ట్ డే ఆ డస్ట్ పడకను, లేకపోతే చల్లగాలి పడకను, ఫ్యాన్ ఏసీ కూడా పడదండి, కూలర్ కూడా పడదు నాకు. అండ్ ఫ్యాన్ గాలికి కూడా నేను దుప్పటి కప్పుకోలేదనుకోండి, నాకు నెక్స్ట్ డేకి తుమ్ములు వచ్చేస్తాయన్నమాట. ఎంత ప్రాబ్లం ఉంటుందండి నాకైతే. అండ్ అయితే అలా మా హస్బెండ్ అది హెల్ప్ చేస్తూ ఉంటారు, పిల్లలు హెల్ప్ చేస్తూ ఉన్న మూలన అలా రోజులు అనేవి గడుస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇల్లు సర్దుతూ ఉంటే నాకైతే కూలింగ్ గ్లాసెస్ కనిపించాయి, అవి పెట్టుకొని ఇలా చూస్తున్నాను అనమాట, చూపిస్తున్నాను మీకు. అండ్ ఇంకా ఏంటంటే అసలు హోలీ రోజు చూసారా అండి, నేను వీడియో పెట్టాను కదా లాస్ట్ వీడియో చూసుంటారు కదా, ఎంత డ్యాన్స్ చేసామో, అంత ఓపిక ఎలా వస్తుందో తెలియదండి. కానీ ఒక్కటైతే నిజం, ఇంటికి వచ్చిన తర్వాత అండి నిజంగా రోజు నైట్ వరకు నేను లేగలేకపోయానండి. అదేంటంటే అసలు ఇంకా బాడీ పెయిన్స్ అనమాట, హెడ్ అంతా వెయిట్ అయిపోయింది, ఇంకా తడికి మొత్తం తడికి వాటర్ అనేది తడిసాం కదండి. వాటర్ అంతా తడిచేసరికి ఏంటంటే తలకంతా పట్టేసి ఇంకా అసలు అలా పడుకునేసరికి బుర్ర అంతా బరువు ఎక్కిపోయి అసలు బాడీ అంతా పెయిన్స్, అసలు ఎక్కడ ఎలా ఉన్నానో కూడా నాకే తెలియదండి. అండ్ వెంటనే డోలో అండ్ ఇలా ఇంట్లో ఉన్న ఎలిహిస్ట్ కానీ అండ్ ఇవన్నీ హెడేక్ టాబ్లెట్ కానీ ఇన్ని వేసుకున్న తర్వాత కోలుకున్నాను అనమాట. అండ్ మన ఇంట్లో వాళ్ళే కదండి, మనం రెడీ అయినా చూసేవాళ్ళు, అండ్ అలాగే మనకు బాగాలేకపోయినా సేవ చేసేవాళ్ళు ఇంట్లో వాళ్ళే కదండి.
బయట వాళ్ళకి ఏం తెలుస్తుంది, మన ఒంట్లో అంటే చూడడానికి బాగానే ఉంది కదా ఈమెకేమైంది అనుకుంటూ ఉంటారు. చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాం. అండ్ నా ఫ్యామిలీ సపోర్ట్గా ఉంటుందండి. నా హెల్త్ ఎలా ఉన్నా కూడా నా ఫ్యామిలీ అనేది ఫుల్ సపోర్ట్ అనేది అయితే ఇస్తూ ఉంటుంది. అండ్ ఇంకా వీడియోలోకి అయితే వచ్చేస్తే ఏంటంటే, మీకు ఫంక్షన్స్ అంటే ఇష్టమా అండి? నాకైతే చాలా భయం అండి. ఎందుకు ఇలా అంటుంది అనుకుంటున్నారా? అండ్ ఏంటంటే అంటే ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా రిసీవింగ్ అనేది కరెక్ట్గా ఉండట్లేదండి ఈ రోజుల్లో అనిపిస్తుంది. నాకేనా లేకపోతే మీకు కూడానా అనేది అయినా ఉంటే కనుక కామెంట్ చేయండి. ఎందుకంటే ఏ ఫంక్షన్లోకి వెళ్ళినా కూడా మనం ఏంటంటే ఒక ఫంక్షన్కి ఇన్వైట్ చేస్తారు. మనం ఏంటంటే ముందు నుంచి కూడా ప్రిపేర్ అయిపోయి, అదే దూరం ఫంక్షన్స్ అనుకోండి, ముందర నుంచి కూడా మనం బట్టలు ఎన్నున్నా కూడా ఈ రోజుల్లో మనం షాపింగ్ చేస్తుంటాం కదండి. మనమే అక్కడ హైలైట్గా ఉండాలి, మనం బాగా కనిపించాలి అని చెప్పేసి అలా మేము కూడా ఏంటంటే మా హస్బెండ్ పాపం నా కోసం మా సాధన బాగా కనిపించాలి వాళ్ళందరిలో అని చెప్పేసి బట్టలు కొనేసి అండ్ నేను స్టిచ్చింగ్ చేయించేసుకొని ఇక హడావిడి ఇంకా మా పిల్లల బట్టలు ఒకసారి షాపింగ్ చేసేసి వాళ్ళు కూడా బాగుండాలని చెప్పేసి కుర్తా పైజామాలు కానీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి వాళ్ళకి కొని పెట్టేసి పాపం మా ఆయన దగ్గరుండి బ్యాగ్ సర్దేసి ఇంకా మమ్మల్ని మంచిగా చూడాలి, మమ్మల్ని ఎలా చూసుకుంటారు కదండి ఇంట్లో కూడా, అలా వాళ్ళు కూడా చూసుకుంటారని చెప్పి ఆశతో పంపిస్తూ ఉంటారనమాట. అండ్ ఒకసారి ఆయన కూడా వస్తూ ఉంటారు. అదేంటంటే రిసీవింగ్ అనేది కరెక్ట్గా వాళ్ళు వెళ్ళేసరికి నవ్వుతూ పలకరిస్తారు అనుకునేసరికి వాళ్ళు మొహం ఇలా పెట్టుకోవడం, ఇదేంట్రా మనం ఏంటి ఇంత కష్టపడి చెప్పుకొని మన ఇరుగు పొరుగు వాళ్ళకి ఊరు వెళ్తున్నాం, ఫంక్షన్కి వెళ్తున్నాం, ఫంక్షన్కి వెళ్తున్నాం అని చెప్పుకుంటూ ఉంటాము, తీరా ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళేంట్రా బాబు అనుకుంటూ ఉంటానన్నమాట. అండ్ ఈ రోజుల్లో కల్చర్ అలా అయిపోయిందో లేకపోతే అదేంటంటే ఇంకా చెప్పడానికి ఇంకా వీడియో కూడా చాలామంది చూస్తూ ఉంటారు కదండి. ఇది చూసి నన్ను పిలవకపోయినా ఇంకా పిలిస్తే మంచిది, పిలవకపోతే ఇంకా మరీ మంచిది అనుకుంటూ ఉంటాను నేనైతే. నాకేంటంటే self-respect చాలా ఎక్కువ అండి. self-respect అనేది చాలా ఎక్కువ నాకైతే. యాక్చువల్లీ మేము ఏంటంటే చాలా మ్యారేజెస్ కానీ ఇలా ఫంక్షన్స్ కానీ అటెండ్ అయ్యేవాళ్ళం అనమాట. అండ్ ఇంకా ఏంటంటే వాళ్ళు ఏంటంటే రిసీవింగ్ అనేది కరెక్ట్గా ఉండకపోవడం. ఎందుకంటే ఏంటంటే మనం కూడా ఇంట్లో మంచిగానే తింటాము, వాళ్ళు అక్కడ పెట్టేదానికంటే మనం బాగానే తింటాము. అలా ఫంక్షన్స్కి అనేది ఇన్వైట్ చేసేసి ఇంకా ఇప్పుడు మన ఫ్రెండ్స్ సర్కిల్స్లో కానీ మన చుట్టాలలో కానీ ఇంకోటి ఏంటంటే మనం వెళతాం కదండి, మన పక్కన వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళని హలో అండి వచ్చారా అండి అని ప్రేమతో పలకరిస్తూ ఉంటారు. అదే ఆప్యాయత మన దగ్గరికి వచ్చేసరికి మనకి ఏం పెట్టకపోయినా పర్వాలేదండి, జస్ట్ ఒక ప్రేమగా అయ్యో వచ్చారండి అలా అంటే మనకు చాలండి. ఆ మాటే మనకు చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అంత దాని ఎనర్జీ అనేది ఇంకా ఎక్కువైపోతుంది, ఎనర్జీ బూస్టర్గా ఉంటుంది. బట్ వాళ్ళు ఏంటంటే మన పక్కన వాళ్ళని పలకరించి మనం కూడా వాళ్ళకంటే ముందే వచ్చి ఉంటాము. బట్ మనల్ని రిసీవింగ్ అనేది కరెక్ట్ చేసుకోకపోతే కరెక్ట్గా ఇదేంటి మనం కూడా వచ్చాం కదా, ఏంటి వాళ్ళని పలకరించి మనల్ని అంటే ఇది ఉంది చూసారా అండి, అంటే కొంచెం మంచిగా ఉన్న వాళ్ళు అలాంటప్పుడు మనం పిలవకపోవడం మరీ మంచిదండి. మనల్ని పిలిచి అందరిలో అవమానం చేయడం అనేది చాలా బాధగా అనిపిస్తుంది. అండ్ చెప్తున్నాను కదండి, మనకి మనం గౌరవించుకోవాలండి ఫస్ట్. మనకి మనం గౌరవం ఇచ్చుకోకపోతే మనకు ఎవరిస్తారండి గౌరవం? ఎందుకంటే నేనైతే మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా అండి, ఇప్పుడు నేను పూజ చేసుకున్నప్పుడు కానీ ప్రతిసారి కూడా ఎవరైనా ఇంటికి వస్తే మాత్రం డెఫినెట్గా ప్రతి ఒక్కరిని, నాకు ఎక్కువ మాట్లాడడానికి వీలు అవ్వకపోవచ్చు అంతమందిలో, బట్ ఏంటంటే ప్రతి ఒక్కరు వచ్చారా అండి, చాలా thanks అండి వచ్చిన. ఎందుకంటే వాళ్ళు మన కోసం అండి పని మానుకొని వస్తారనమాట. అండ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను సత్యనారాయణ వ్రతం చేసుకున్నాను. ఆ రోజు చెప్తూ ఉన్నాను మా ఆయనకి, రాజు ఈరోజు పొద్దున్న ప్రతి ఒక్కరు కూడా లెగిసి తలస్నానం అది చేసి సాధన వాళ్ళ ఇంటి ఫంక్షన్కి వెళ్ళాలి, సాధన వాళ్ళ ఇంటి ఫంక్షన్కి వెళ్ళాలి అని పొద్దున్న లెగుస్తూనే అనుకుంటూ ఉంటారు. అలా చెప్పి నేను సంతోషపడుతూ ఉంటానన్నమాట. నేను వాళ్ళ మనసులో ఇలా ఆలోచిస్తూ ఉంటాను వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుంచి పూజ చూసుకుని. అండ్ వాళ్ళు వచ్చేటప్పుడు ఆ కొబ్బరికాయ పువ్వులు ఎంతో ప్రేమగా తెచ్చుకుంటూ ఉంటారు. అలాగా వాళ్ళు ప్రేమతో పలకరించి అలా వచ్చినందుకు ఎంతో సంతోషపడితే వాళ్ళకి ఎంతో మనం విలువ ఇచ్చినట్టు అనమాట. అలా అనుకుంటూ ఉంటాను. అంతే తప్పితే ఇంకొకరిని పలకరించి ఒకరిని చూస్తానే అంటే వాళ్ళు కూడా సమానమే కదండి. ప్రతి ఒక్కరు కూడా పిలిచినప్పుడు ప్రతి ఒక్క అతిథి కూడా మనకి సమానం అనమాట. ఒకళ్ళని పలకరించి ఇంకొకరిని చూసి చూడనట్టు ఉంటే అది కరెక్ట్ కాదండి, అవమానించినట్టు అది. అండ్ వాళ్ళు బాధపడితే ఆ బాధని తగులుతుందండి, అలా అని అనుకుంటాను నేనైతేనే. అండ్ చుట్టాల విషయానికి వస్తే కూడా సేమ్ అండి. ఎందుకంటే పిలుస్తారు, మన ఇంట్లో మన తిండి లేదా అండి, ఉంటుంది కదా. బట్ ఏదో ఫంక్షన్ పిలిచేసి ఇంకక్కడ మనకేంటంటే అవమానం జరిగేలా చేసేసి ఎంత ఎందుకండి, దేవుడు ఉన్నాడు కదండి. ప్రతీది కూడా మంచి చెడ్డ ప్రతీది ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. వీలైతే పిలవాలండి ఫంక్షన్కి కుదిరితే, ఓకేనా. లేదనుకోండి పిలవడం మానేయాలి. తప్పితే పిలిచేసి అట్లీస్ట్ వాళ్ళు తిన్నారా లేదా అని కూడా పట్టించుకోరండి. చాలా సందర్భాల్లో మేము అన్నం కూడా తినలేదండి, ఫంక్షన్స్లో అన్నం కూడా తినలేదన్నమాట. దోమల్లో పడుకునే వాళ్ళం. అలాగా ఎంతో బాధ అనిపించేది, ఏంటి మా ఆయన నన్ను ఎంత సంతోషంగా పంపించాడే ఫంక్షన్స్కి, ఇక్కడేంటి ఇలా ఉంది రిసీవింగ్ కానీ ఏంటి అని బాధపడే వాళ్ళం అనమాట. అప్పుడు ఏం చెప్పేదాన్ని కాదు. అండ్ తర్వాత ఇక్కడికి వచ్చాక చెప్పేదన్నమాట. చాలా ఫీల్ అయ్యేవారు మా హస్బెండ్, అయ్యో ఇలాగా బాగా చూసుకుంటారని పంపించాను సాధన, ఇలా అయితే ఇంకొకసారి నేను పంపించను వద్దు అని ఇక్కడ పెట్టుకుంటారనమాట. అంత బాగా చూసుకుంటారు. అలాగా ప్రతి ఒక్కరూ కూడా అండి ఎంతో కొంత వాళ్ళకి self-respect అనేది ఉంటుందండి. ఎవరిని పడితే వాళ్ళని అనవసరంగా బాధ పెట్టకూడదు, సరేనా అండి. వాళ్ళ బాధ తగులుతుందండి. వీలైతే సంతోషంగా ప్రేమగా పలకరించాలి. ఇంకొకటి ఏంటి తెలుసా అండి, నేను ఎవరైనా ఇంటికి వెళ్తే చాలు అవి ఇవి అడగనండి, ఏదన్నా పెడితే చాలు. వాళ్ళకి ఎక్కువ పనిగా ఉండకూడదు, సింపుల్గా పెట్టేస్తే చాలు, వాళ్ళకి ఎక్కువ నేను బరువు కాకూడదు అని నిజంగానే మనసారా కోరుకుంటానండి. ఎందుకంటే అదే ప్లేస్లో నేనున్నా కూడా తొందరగా ఏదో లైట్గా అయిపోయేది, తొందరగా అయిపోయే ఫుడ్ అలా తినేస్తే చాలు అని కోరుకుంటూ ఉంటానన్నమాట.
నేను నా మనసులో నేను ఇలా అనుకుంటానే, వేరే వాళ్ళు ఎందుకు అలా అనుకోరు, లేకపోతే ఇలా అనుకుంటూ ఉంటానన్నమాట. బాధపడుతూ ఉంటానండి, డెఫినెట్గా బాధపడుతూ ఉంటాను. ఎందుకంటే ఆ బాధ అనుభవించింది నేను కాబట్టి, నా ఫ్యామిలీ కాబట్టి డెఫినెట్గా బాధపడుతూ ఉంటాము. ఇదంతా కారణం తెలుసా అండి? డబ్బు అండి, నిజంగా డబ్బు. మా హస్బెండ్ కూడా చెప్పారు, ఒకప్పుడు డబ్బు లేదు కదా సాధన, తొక్కేసారు నిన్ను, చూడరు అనమాట, విలువ ఇయ్యరు సమాజంలో. ఇప్పుడు డబ్బు ఉంది కదా, డబ్బు ఉంటేనే మనకి చుట్టాలైనా వరుస అయినా సంబంధాలైనా దేదైనా కూడా మన చుట్టాలు అవన్నీ కూడా డబ్బు ఉంటేనే అండి. ఏంటి రోజు సాధన క్లాస్ పీకేస్తుంది అనుకుంటున్నారా? లేదండి, ఆలోచించండి ఒకసారి మీరే. ఇవంతా కూడా పెయిన్ వస్తూ ఉంటుందండి, ఎప్పుడైనా గుర్తుకొస్తూ ఉంటుంది కదా, పడ్డాం కదండి, అనుభవించాం కదా, గుర్తొస్తూ ఉంటుంది. ఇంకొకసారి మనం వెళ్తామా అండి తిరిగి ఆ ఫంక్షన్స్కి అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకా చుట్టాలైతే కొంతమంది ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసుకోవడం, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అనేసేయడం మొహం మీదే. అండ్ టికెట్స్ దొరకకపోతే ఇంకెలా అంటే దేనికో దానికి వెళ్ళిపోవాలి ఇలాగా. కొంతమంది అయితే అసలు కారం అన్నం తినేటప్పుడు వాటర్ కూడా దొరక్క ఆ ప్లేట్ అక్కడ పెట్టేసి వచ్చేసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఇలా ఉంటాయి కొన్ని కొన్ని చోట్ల. ఓకే, ఇలాగా. అండ్ జరిగితే కనుక కామెంట్ చేయండి. అండ్ ఓకే అండి. అండ్ ఇంకా ఇలా అయితే క్లీనింగ్ అయితే ఇలా నడుస్తూ ఉందన్నమాట, చాలా దగ్గరికి వచ్చేసింది. అండ్ కిచెన్ ఒకటి ఉందండి, కిచెన్.
హాయ్ అండి, ఇది వచ్చేసి మనకి స్పోర్ట్స్ బ్రా అనమాట. మనం నార్మల్ బ్రా యూజ్ చేసినప్పుడు మనం ఏదైనా ఎక్సర్సైజ్ కానీ లేకపోతే జిమ్కి వెళ్ళినా అండ్ ఏదైనా ఎక్సర్సైజ్ అది చేసినప్పుడు ఏంటంటే మనకి కంఫర్ట్గా ఉండదండి, మనకి అవి హుక్స్లు అనేవి ఊడిపోయే అవకాశం ఉంటుంది. అదే మనకి స్పోర్ట్స్ బ్రా ఏంటంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. మనకి ఎక్సర్సైజ్కి కానీ జిమ్కి వెళ్ళినప్పుడు కానీ అంతా మనకి ఎలాస్టిక్ మూలాన చాలా బాగుంటుంది మనకంతా కూడాని. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ వచ్చేసి నేను ఇది అమెజాన్లో తీసుకున్నానండి, చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉంది. అండ్ మీకు కూడా కావాలంటే కనుక తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇది వచ్చేసి రోజు గులాబీ పువ్వులు ఉంటుంది కదండి అది. అండ్ ఇది వచ్చేసి మీకు తెలుసు కదా బీట్రూట్ పౌడరు, రెండు కలిపి వేసుకున్నాను, మిక్స్ చేసుకున్నాను.
రోజ్ పౌడరు అండ్ అలాగే బీట్రూట్ పౌడరు రెండు కూడా మిక్స్ చేసేసి ఇలా అప్లై చేసి మనకు వాష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి స్కిన్ అనేది. అండ్ నిజంగా చెప్పాలంటే ఇలా పైనుంచి అప్లై చేయడం కాకుండా ఇంకోటి ఏంటంటే వాటర్ తాగాలండి. స్కిన్ బాగుండాలి అంటే ఫస్ట్ వచ్చేసి వాటర్ బాగా తీసుకోవాలి అండ్ ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇవి తీసుకోవడం వల్ల మన స్కిన్ అనేది లోపల నుంచి గ్లోయింగ్ అనేది వస్తుందన్నమాట. ఇలా కూడా మీరు ట్రై చేయండి, వాటర్ బాగా తీసుకోండి. సమ్మర్ కదా, నేను కూడా బాగా తీసుకుంటాను. ఇలా అయితే అప్లై చేసుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ అలా ఉంచి డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసుకోవాలి. అండ్ ఇంకా ఏంటంటే వీడియో చూసారు కదండి, మీకు ఇలా ఏమైనా అనుభవం జరిగిందా అండి, ఇలా ఫంక్షన్స్కి ఇన్వైట్ చేయడం అండ్ అలాగే మనకి కేరింగ్ అని? ఇంకొక విషయం ఏంటంటే కొన్ని వాటిలో ఫొటోస్లో కూడా లేవండి. మేము మ్యారేజ్కి ఇన్వైట్ చేశారు, బట్ దాంట్లో ఫోటో కూడా దిగలేదనమాట. మేము అలా బాధపడుతూ వచ్చాము. ఇంకా ఆ రోజు అయితే అది బాగా గుర్తుందండి ఇప్పటికి కూడా. అండ్ ఇదండి. అండ్ మీరు కూడా మంచిగా పిలిచి ఇన్వైట్ చేసి మంచిగా చూసుకునే వాళ్ళ ఫంక్షన్స్కి అయితే వెళ్ళండి డెఫినెట్గా. అండ్ మనకు అక్కడ కేర్ చేయరు అన్న దానికి అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే మనకి మనమే ముఖ్యమండి. మనకు మనం విలువిచ్చుకోవాలండి ఫస్ట్, ఓకేనా? ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత చూసారా అండి, స్కిన్ గ్లో అనేది చాలా బాగుంది కదా, చాలా సాఫ్ట్గా కూడా ఉందండి. అండ్ మనకి పై పైనవే కాదండి, వాటర్ బాగా తీసుకోవాలండి, వాటర్ బాగా తీసుకోండి. అండ్ ఈ వీడియో అయితే కనుక మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా హైబ్రోస్ ఏంటంటే హైబ్రోస్ బాగా పెరిగిపోయాయండి నాకు. హైబ్రోస్ పెరిగిపోయాయండి, చేయించుకునే తీరికైతే లేదు, చేయించుకోవాలి. ఈ మధ్య కొంచెం ఎక్కువ రెస్ట్ తీసుకున్న ఒంట్లో బాగుండట్లేదు కదండి, అందుకని. ఇదండి ఈరోజు వీడియో. మరొక